కరెక్ట్.
ప్రొసీజర్ ఉంది.
మమ్మల్ని రమ్మని ఆపడం కరెక్టా గోవిందరాజు సార్ కాదు, సార్ పనులు ఉంటే నాకు అభ్యంతరం లేదు.
సార్ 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 పనులు లేదు సార్, లేరు సార్.
ఎవరు పని లేదు.
సార్ ఉంటే కల్పిస్తాం.
అపాయింట్మెంట్ ఇచ్చారు. అపాయింట్మెంట్ ఇచ్చితే అసలు వాళ్ళు నాకు అపాయింట్మెంట్ ఇస్తేనే వచ్చా.
Sir, SI గారు రండి.
Who is Govindaraju?
అట్లా అంటిస్తా అంటే అది కరెక్ట్ కాదు
మరి ఎట్లా అంటించాలి? ఏం చేయాలి?
సార్. రిప్రజెంటేషన్స్ మీకు తెలియదు కాదు, ఎక్కడైనా ఏ ఆఫీస్లో అయినా సరే దానికి సర్టన్ ప్రొసీజర్ ప్రొసీజర్ ప్రకారమే ఇస్తారు.
సుబ్బారావు గారు, సుబ్బారావు గారు మీరు మీరేంటి?
నేను నేను Security officer.
What are you here? Security officer. Okay, మేము దొంగతనం చేయట్లేదు నెంబర్ వన్.
లేదు లేదు, మీరు చేస్తున్నారని నేను
వినండి, నేను నేను గోవిందరాజులు అనే వ్యక్తిని కన్సల్ట్ చేసి నేను అడిగాను, నన్ను రమ్మన్నారు. ఫోర్ థర్టీ ఫైవ్ లోపు వస్తే మిమ్మల్ని డీజీపీ గారు కలుస్తారన్నారు. ఫోర్ థర్టీ ఫైవ్ లోపు నేను వచ్చాను, అరగంట కూర్చున్నాను. కానీ ఇదిగో డీజీపీ గారు వెళ్ళిపోయారు. వినండి, పని మీద ఉన్నారు ఒత్తిడిలో. డీజీపీ గారి బదులు ఫలానా ఆఫీసును కలవమని చెప్తే ఆయన కలిసి రిప్రజెంటేషన్ ఇస్తాం. ఏం చేయాలి మేము? Tell me the please.
Sir office
లేరు, మీ సమాధానం కరెక్ట్, మీ సమాధానం. నేను ఎవరో ఒకరు ప్రామిస్ చేయాలి కదా మాకు. Vallabhaneni Vamsi Arrest గురించి ఇంతకుముందు నేను చేసినటువంటి వీడియో మీరు చూసే ఉంటారు. ఆ తదనంతరం జరిగినటువంటి పరిణామాల గురించి కూడా కొద్దిసేపు మీతో పాలు పంచుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడైతే వల్లభనేని వంశీని ఉదయం ఆరు గంటలకు ఏడు గంటలకు అరెస్ట్ చేసి విజయవాడ తీసుకొచ్చి బహుశా ఇవాళ రాత్రి లోపు, అంటే రేపు ఉదయం ఆరు గంటల లోపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. పోలీస్ కస్టడీలో ప్రస్తుతం వల్లభనేని వంశీ ఉన్నాడు. ఆ వల్లభనేని వంశీని అడ్వకేట్స్ లీగల్ సహాయం చేసేందుకు అడ్వకేట్స్ని కలవనివ్వటం లేదు. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు, వారి సతీమణి కలవడానికి ప్రయత్నం చేసినా పోలీసులు అడ్డుకుంటున్నారు. ఈ విషయాన్ని మేము డీజీపీ గారికి రిప్రజెంట్ చేద్దామని, ఎవరైతే ఎక్యూజ్డ్గా ఉండి అరెస్ట్ అయ్యాడో అతనికి కొన్ని హక్కులు ఉంటాయి, ఆయన కూడా న్యాయవాదులతో సంప్రదించి బెయిల్ కోసం ప్రయత్నం చేసుకునేటటువంటి సౌలభ్యం ఉంటుంది. కాబట్టి న్యాయవాదులన్నా కలవనివ్వండి, కుటుంబ సభ్యులన్నా కలవనివ్వండి అనేదానికి ఒక రిప్రజెంటేషన్ ఇద్దామనే ఉద్దేశంతో నేను, అలాగే ఎమ్మెల్సీ అప్పిరెడ్డి గారు, మొండితోక అరుణ్ కుమార్ గారు, మాజీ ఎమ్మెల్యే విష్ణు గారు, అదేవిధంగా అవినాష్ గారు, మేమందరం కలిసి డీజీపీ గారి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేశాం. వెళ్లే ముందు డీజీపీ గారు పిఏకి ఫోన్ కూడా చేశాం. ఆయన గోవిందరావు, ఆయన ఫోన్ చేసి మీరు నాలుగు ముప్పై ఐదు లోపల వస్తే డీజీపీ గారు మిమ్మల్ని కలవటానికి అవకాశం ఉంటుంది, నాలుగు ముప్పై తర్వాత ఆయన సెక్రటేరియట్కి వెళ్ళిపోతారు అని చెప్పారు. అందువల్ల హడావుడిగా బయలుదేరి నాలుగు ముప్పై నిమిషాలకే మేము డీజీపీ గారి ఆఫీస్కి చేరుకున్నాం. పిలుస్తామండి, పైన డీజీపీ గారు ఉన్నారు, మేము మిమ్మల్ని కనుక్కొని పిలుస్తామని కింద మమ్మల్ని కూర్చోబెట్టారు. సుమారుగా ఒక ఇరవై నిమిషాలు కూర్చున్న తర్వాత డీజీపీ గారు వెళ్ళిపోయారని మాకు తెలిసింది.
వెంటనే మేము అడిగాం, ఏం డీజీపీ గారు వెళ్ళిపోయారు కదా, మరి మేము ఎవరికి ఇవ్వాలి రిప్రజెంటేషన్ అని అడిగాం. కనుక్కుని చెప్తామండి అని అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ప్రయత్నం చేశారు ఆలపిల్లకి ఫోన్లు చేయడానికి, కానీ ఎక్కడి నుంచి సమాధానం వారికి దొరకలేదు. అలాగే నాకు ఎవరైతే గోవిందరావు గారు, గోవిందరాజు అనుకుంటాను, ఆయనతో నేను సంప్రదించాను. ఆయనకి పలుసార్లు ఫోన్ చేశాను, సుమారుగా ఒక ఇరవై ముప్పై సార్లు ఫోన్ చేశాను. ఆయనది ఎంగేజ్ వస్తుంది, కాసేపు ఏమో నో రిప్లై. చాలాసేపు వెయిట్ చేశాం. అక్కడ security officer I think Subbarao అనుకుంటాను, ఆయనతో కూడా మాట్లాడాం. ఏం చేయాలి మేము అంటే ఏం చేయాలో ఆయనే చెప్పడం లేదు. సరే ఏంటి, మేము మాజీ శాసనసభ్యులు వచ్చాము, ప్రస్తుతం ఎమ్మెల్సీలు ఉన్నాం, నేను మాజీ మంత్రిని, ఒక రిప్రజెంటేషన్ తీసుకుని పోలీస్ హెడ్ క్వార్టర్కి మేము వచ్చి మేము ఇవ్వాలని ప్రయత్నం చేస్తే కనీసం రిప్రజెంటేషన్ కూడా తీసుకోవడానికి డీజీపీ గారు బిజీగా ఉన్నా ఎవరొకరికి ఎండార్స్ చేస్తే వారు తీసుకుంటారు కదా, ఏమిటి అన్యాయమని పలుమార్లు వారిని అడిగాం. అడిగినా వారి దగ్గర నుంచి ఏం సమాధానం లేదు, పాపం లోయర్ ఆఫీసర్స్ కదా. సరే ఆ గోడ మీదే అంటించొద్దామని మేము ప్రయత్నం చేస్తే అక్కడ అలా అంటించడానికి వీల్లేదని మాతో వాగ్వాదానికి దిగారు. సరేలేండి, మేము మరి అపాయింట్మెంట్ తీసుకుని మేము వచ్చాం కదా, వచ్చినప్పుడు మమ్మల్ని గౌరవించాలి, రిప్రజెంటేషన్ తీసుకోవాలి, తీసుకుని ఆ తర్వాత మీరు దాన్ని చెత్తబుట్టలో పడేస్తారో, చదువుకుని ధర్మంగా ఉంటే యాక్షన్ తీసుకుంటారో, that is left to the police. కానీ కనీసం రిప్రజెంటేషన్ కూడా తీసుకోకుండా అవమానపరిచేటటువంటి కార్యక్రమం డీజీపీ గారు డీజీపీ హెడ్ క్వార్టర్లో, పోలీస్ హెడ్ క్వార్టర్లో, రాష్ట్రం మొత్తాన్ని కాపాడవలసినటువంటి పోలీస్, అది కూడా లా అండ్ ఆర్డర్ను కాపాడవలసినటువంటి హెడ్ క్వార్టర్లో ఆ విధంగా చేయటం, రెస్పాన్స్ లేకపోవటం ధర్మం కాదని అనిపించింది. చాలా బాధ కూడా కలిగింది. ఇవాళ ఫ్రెండ్లీ పోలీస్ అంటున్నారు. ఫ్రెండ్లీ పోలీస్ సంగతి దేవుడు ఎరుగు. కనీసం మాజీ మంత్రిగా ఉండి, ఎమ్మెల్యేలు ఉండి, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు వెళితే కనీసం రిప్రజెంటేషన్ కూడా తీసుకోలేనటువంటి స్థితికి పోలీస్ హెడ్ క్వార్టర్లోనే ఇలా జరుగుతుందంటే లా అండ్ ఆర్డర్ ఎలా ఉంటుంది ఈ రాష్ట్రంలో అనేది నాకు అర్థం కావటం లేదు. దానిలో ఇంకొక విషయాన్ని కూడా నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. హరీష్ కుమార్ గుప్తా గారు the senior most I P S officer, home సెక్రటరీగా కూడా చేశారు, అనేక బాధ్యతలు నిర్వహించారు. ఆయన ఆఫీస్కి వెళ్ళినప్పుడు మాకు ఈ విధంగా జరగటం చాలా బాధాకరం. ప్రజాస్వామ్యంలో ఇది సరైనటువంటి విధానం కాదని మనం చేస్తున్నా. ఇదంతా చూస్తుంటే మాకేమనిపిస్తుందంటే police almost all colluded with the government. Government means party, తెలుగుదేశంతో కొల్యూడ్ అయిపోయి మీరు ప్రవర్తన చేస్తున్నారు. వంశీ మీద అన్నెసరీ కేసుని మీరు రిజిస్టర్ చేశారు. అంతేకాదు, ఇంకొక విషయాన్ని కూడా చెప్పాలనుకున్నాం. అబ్బయ్య చౌదరి గారి మీద కూడా ఒక అన్నెసరీ కేసు పెట్టి ఆయన్ని కూడా అరెస్ట్ చేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది అనేది కూడా రెండో రిప్రజెంటేషన్ కూడా ఆయనకి ఇవ్వాలని ప్రయత్నం చేశాం. సరే, అఫ్కోర్స్ ఆ రెండు రిప్రజెంటేషన్లు మేము వెళ్ళి మళ్ళీ తిరిగి వెనక్కి తెచ్చుకున్నాం అనుకోండి, వారు తీసుకోకపోవటం వల్ల. అబ్బయ్య చౌదరి మీద కేసు ఏంటంటే, దెందులూరు మాజీ శాసనసభ్యుడైనటువంటి అబ్బయ్య చౌదరి గారు నిన్నేదో వివాహానికి వెళ్ళారు. ఆ వివాహంలో ఆయన కారుకి chintamaneni prabhakar గారి కారు అడ్డం వచ్చిందంట. అడ్డం వస్తే చూశారుగా మీరు ఎంత భయంకరంగా తిట్టాడు. ఆ డ్రైవర్ను పట్టుకొని పచ్చి బూతులు తిట్టాడు.
తిట్టింది సరికదా, కొట్టబోవడానికి ప్రయత్నం చేశాడు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పోలీసులు కుమ్మక్కయ్యి అబ్బయ్య చౌదరి మీద ఒక కేసు పెట్టాలి, అబ్బయ్య చౌదరి మీద కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది కూడా తప్పండి. పోలీసులు ఈ రకంగా చేయటం సరే సమంజసం కాదు అని ఆ రిప్రజెంటేషన్ కూడా ఇవ్వాలనేటువంటి ప్రయత్నం మేము చేశాం. ఈ chintamaneni prabhakar గారు సరే మొన్నటిదాకా చాలా బాగా ఉన్నాడు ఎనిమిది నెలలు, మళ్ళీ ఇప్పుడు ఆయన నిజస్వరూపాన్ని చూపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. పచ్చి బూతులు తిట్టి అబ్బయ్య చౌదరి మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. తర్వాత నేను కూడా చూశాను ఒక వీడియో, ఈ మధ్య ప్రెస్ మీట్ పెట్టాడు. నేను అంత పచ్చిగా తిట్టడానికి గల కారణం ఏమిటో తెలుసా అని అడుగుతున్నాడు. పచ్చిగా బూతులు తిట్టడానికి కారణాలే ఉంటాయి, మన సభ్యతా సంస్కారానికి సంబంధించిన అంశం కదా. పైగా మీరు శాసనసభ్యులు, మొదటిసారి కూడా కాదు. ఈ రకంగా అగ్లీగా మీరు ప్రవర్తన చేసి రాజకీయ కక్షలతో మీ కారుకి ఆయన కారు అడ్డం వస్తే తీసేయమంటే తీసేస్తారు, లేకపోతే కాసేపు ఆగితే మీరు వెళ్ళిపోతారు. దానికి రాజకీయ కక్ష పెట్టుకుని కేసులు పెట్టి లోపల పెట్టాలని ప్రయత్నం చేసినటువంటి కార్యక్రమంలో పోలీసు వారు సహకరించడం తప్పు అని నేను అభిప్రాయపడుతున్నా. మరొకసారి హరీష్ కుమార్ గుప్తా గారు డీజీపీ, శాంతి భద్రతలను రాష్ట్రంలో కాపాడవలసిన వ్యక్తి, వారు మా దగ్గర రిప్రజెంటేషన్ కూడా తీసుకోవడానికి వెనుకాడి మమ్మల్ని అవమానించి పంపటం అనేది ప్రజాస్వామ్యంలో సరైనటువంటి విధానం కాదు. ఒకవేళ మేము రిప్రజెంటేషన్ ఇస్తే తీసుకోండి, చదువుకోండి, వీలైతే యాక్షన్ తీసుకోండి, లేకపోతే లేదు. అంతే తప్ప రాజకీయ నాయకుల చేతుల్లో పపెట్స్ లాగా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేసినప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది, అరాచకం కూడా జరుగుతుందనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. ఇప్పటికైనా హరీష్ కుమార్ గుప్తా గారికి నేను మనవి చేస్తున్నా, మీకు ఈ వీడియో చేరాలని కోరుకుంటున్నా. మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్, ఇవ్వాలనుకుంటున్నటువంటి రిప్రజెంటేషన్ విషయాలు బాధ్యతగా ఒక ఐపీఎస్ ఆఫీసర్గా మీరు తెలుసుకోవాలి. ఒకవేళ మీరు తెలుసుకోకపోతే అది ప్రజాస్వామ్యంలో మీరు మీ డ్యూటీని సక్రమంగా చేయటం లేదని అర్థం చేసుకోవాలి. మేము ఇచ్చే రిప్రజెంటేషన్ తీసుకోవాలి, చదువుకోవాలి, దానిలో న్యాయం ఉంటే చెయ్యాలి. That is the duty of the I P S officer, that is the duty of I A S officers. I P S I A S ఆఫీసర్లు చాలా స్ట్రిక్ట్గా ఉంటారని సమాజంలో అందరూ భావిస్తారు. మీరు ఈ విధంగా ప్రవర్తించడం తగదు. హరీష్ గుప్తా గారు, ఇప్పటికైనా మీరు సరైన విధానాన్ని ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.